మన బీఫామ్లు మనమే పంచుకొని, మన ఓట్లు మనమే వేసుకొని, మనల్ని మనం పరిపాలించుకునేటటువంటి రోజు వస్తే తప్ప మన జీవన స్థితిగతుల్లో మార్పులు రావనేటటువంటి వాస్తవాన్ని గ్రహించాల్సిందిగా మరి ఇక్కడ ఉండబడినటువంటి విజ్ఞులైనటువంటి చైతన్యవంతులైనటువంటి నల్లగొండ జిల్లా నుండి మరి యొక్క తెలంగాణ రాజ్యాధికార పార్టీ మరి విజయ శంఖారావాన్ని పూరించాల్సిందిగా మరి యొక్క చైతన్యవంతమైనటువంటి నల్లగొండ జిల్లా బిడ్డలందరికీ కూడా పేరు పేరున మరి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇవాళ ఓటు అనగానే నోటుతోని కోటర్లతోని కొనుక్కునేటటువంటి సాంప్రదాయాన్ని అలవాటు చేసినటువంటి ఈ దుర్మార్గుల్ని ఎండగట్టాల్సినటువంటి అవసరం మరి ఇక్కడ ఉండబడినటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల్లో మరి చదువుకొని విద్యావంతులై మరి అనేక రకాలుగా ఇబ్బందులకు గురవుతూ ఉన్నటువంటి ఈ సమాజం అంతా మేల్కొని మరి వాళ్ళు ఇచ్చేటటువంటి ఓట్లు ఓట్ల రూపంలో మరి నోట్లను పంచి మరి విజయాన్ని అందుకునేటటువంటి వాళ్ళని మరి తెలంగాణ ఉద్యమంలో ఏ రకంగానైతే సాధించిన తెలంగాణని ఏ రకంగా నిలబెట్టుకోవాలనే తపనతోని మరి ఆనాడు టీఆర్ఎస్ పార్టీకి అధికారాన్ని అంటగట్టినము. మరి అధికారాన్ని అంటగట్టిన తర్వాత పది సంవత్సరాల్లో మరి ఆ వర్గాలు ఈ రాష్ట్రంలో ధనిక రాష్ట్రంగా ఉండబడినటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని మరి దరిద్ర రాష్ట్రంగా మార్చి ఆ కుటుంబం దోచుకున్నటువంటి సందర్భంలో ఇక్కడ ఉండబడినటువంటి వర్గాలు చైతన్యవంతులై మరి కామారెడ్డి డిక్లరేషన్ పేరు మీద మరి బీసీలకు అనేక రకాల అవకాశాలు కల్పిస్తానని చెప్పిన మాటలు నమ్మి మరి ఆ పార్టీని బొందబెట్టి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తెస్తే మరి ఈరోజు చూస్తూ ఉన్నాం మళ్ళీ అన్ని దొందు దొందు అనే మాదిరిగా ఇవాళ ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ ఒక్కటి కూడా నిలబెట్టుకోకపోగా మరి నలభై రెండు శాతాన్ని రిజర్వేషన్ని విస్మరించి మళ్ళీ ఎన్నికలకు వస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీని పాతాళలోకం తొక్కాల్సినటువంటి పరిస్థితి అవసరం ఇక్కడ ఉండబడినటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు ఉన్నదనేటటువంటి వాస్తవాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. మిత్రులారా, ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, బీజేపీ పార్టీ కావచ్చు, కమ్యూనిస్టు పార్టీలు కావచ్చు, ఇవన్నీ కూడా మనల్ని ఓట్ల రూపంలో వాడుకొని డెబ్బై ఎనభై ఏళ్ళ నుంచి పరిపాలిస్తూ మనకు ఇప్పటికీ గ్రామాల్లోకి వెళ్తే ఇంకా కూడు గూడు గుడ్డ కోసం అలమటించేటటువంటి పరిస్థితుల్లో ఉండటానికి గల కారకులు అనేటటువంటి వాస్తవాన్ని.